అందరికీ నమస్కారం అండి. తెల్లారకుండానే ఫోన్ మోగుతూ ఉంటే కళ్ళు తెరవకుండానే దిండు పక్కనే ఉన్న సెల్ అందుకుంది శకుంతల. చెవి దగ్గర పెట్టుకుని ఎవరై ఉంటారా అనుకుంటూ హలో అంది. శకు, నీకో శుభవార్త చెప్దామని సుప్రభాతం పాడుతున్నా అంది అవతలి వైపు నుంచి వనజ. శుభవార్త ఏమిటి చెప్పు చెప్పు అంటూ తొందర చేసింది. నువ్వు 10 గంటలకంతా మా స్టూడియోకొచ్చే, నిన్ను యాంకర్గా సెలెక్ట్ చేసే ప్రయత్నంలో రాత్రి 12 అయ్యింది. అప్పుడే చేద్దామనుకున్నా, కానీ ఎందుకులే అని ఇప్పుడు చేస్తున్నా అంది ఒక్క గుక్కలో. నిజమా? బద్ధకం వదిలి గట్టిగానే అరిచింది శకుంతల. లేకపోతే ఈరోజు ఏప్రిల్ 1 కూడా కాదు నవ్వింది వనజ. నేను నమ్మలేకుండా ఉన్నాను అంది. మరిక నమ్మి లేచి త్వరగా తయారయ్యి వచ్చేయ్. మంచి కలర్ఫుల్ డ్రెస్ ఉంటే వేసుకురా. కాస్ట్యూమ్స్ ఇక్కడ కూడా ఉన్నాయిలే, చూద్దాం. మేకప్ సరే సరే సరేనా, బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది. శకుంతలకి ఒక్కసారి మెలకు వచ్చినట్లుగా అనిపించింది. వనజ చెప్పిన విషయం పూర్తిగా అర్థమయ్యేసరికి ఒకటే టెన్షన్. ఎటూ తోచక ఒక్క క్షణం అలాగే ఉండిపోయింది. ఆనందంగా ఉన్న ఏదో సంతృప్తి లోలోపల ఉంది. ఎన్నాళ్లుగానో తను కలలుగంటున్న కోరిక ఇంత సడన్గా ఎదురయ్యింది. ఇప్పుడు తన అవకాశం బాగా ఉపయోగించుకుని తనని తాను నిరూపించుకోవాలి. మంచం మించి ఒక్కసారిగా కిందకు దూకింది. పక్క మంచం మీద ఇంకా నిద్రపోతున్న లావణ్య ముఖం మించి దుప్పటి తొలగించి చూసి, అబ్బా నీకప్పుడే తెల్లారిందా తల్లి అని మళ్లీ కప్పేసుకుంది. 8:30కే జోళ్లల్లో కాళ్లు పెట్టి మరి నేను వెళుతున్నా అంది. ఆల్ the best, bye అంది లావణ్య చెయ్యూపుతూ. 2 బస్సులు మారి ఆ టీవీ ఆఫీస్కి చేరేసరికి ఇంకా పావు తక్కువ 10 అయ్యింది. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని లోపలికి అడుగుపెట్టింది. ఎప్పుడో ఒకసారి వనజతో వచ్చిందిక్కడికి. అక్కడే ఉన్న ఒక కుర్రాడొచ్చి, శకుంతల గారా, వనజగారొస్తారు కూర్చోండి అంటూ లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు. ఆ రూమ్ మధ్యలో పెద్ద ఆఫీస్ టేబుల్, దాని చుట్టూ 10 చైర్లు నీట్గా నిగనిగలాడుతూ ఉన్నాయి. దాని మీద అప్పటికే అమర్చిన మంచినీళ్ల గ్లాసులు. శకుంతల ఒక గ్లాసు నీళ్లందుకుని కుర్చీలో కూర్చుని తాగేసింది. ప్రాణం హాయిగా అనిపించింది. ఆందోళన తగ్గి కుదుట పడినట్లుగా ఉంది. తను ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో ఏమీ తెలియదు. వనజ వస్తే గాని అంతా సస్పెన్స్. అయినా ఏదైనా అప్పటికప్పుడు అందంగా బాగా చెయ్యాలి, అది ఛాలెంజ్. తుఫానులా దూసుకొచ్చిన Vanaja, hi Shaku, you are very lucky అంటూ భుజాలు పట్టుకుని ఊపేసింది. నిజమే, thank you very much అంది నెమ్మదిగా. It's okay, నువ్వు ఫస్ట్ యాంకరింగ్ చేస్తున్న ప్రోగ్రాం ఎంత గొప్పదో తెలుసా అంది. శకుంతల తెల్లమొహం వేసి నాకేం తెలుసు అంది. రేపు మదర్స్ డే, ఆ సందర్భంగా ఒక ప్రోగ్రాం, ఇద్దరు పేరున్న రచయిత్రులు, ఒక డాక్టర్, ఒక సైకియాట్రిస్టు, మధ్యలో ఒక తల్లి కూతురు చేసే వంట.
మొత్తం ప్రోగ్రాం నువ్వే. మదర్స్ డే అనగానే శకుంతల ముఖం చిరాకుగా చిటపటలాడింది. కానీ ఆమె ముఖంలో భావాలు వనజ చూసినట్లు లేదు. అందుకే వెంటనే డ్రాయర్ సొరుగులో నుంచి 4 పేజీల స్క్రిప్ట్ తీసి, అమ్మ అంత గొప్పది ఈ ప్రపంచంలో లేదు. అమ్మ మాటల్లోని అమృతం మరెక్కడా దొరకదు. అమ్మతనంలోని కమ్మదనం అరుదైన వరం. అమ్మ తినిపించే గోరుముద్దలు ఆప్యాయతను అందించే వెన్న ముద్దలు. ఇలా చదువుకెళ్ళిపోతూ ఉంటే శకుంతల ఒంటికి కారం రాసినట్లుగా అనిపిస్తూ ఉంది. కానీ ఈ స్క్రిప్టు రకరకాల హావభావాలతో ముద్దుగా, ముచ్చటగా, మురిపెంగా, గారంగా, గాఢంగా చదివి ప్రేక్షకుల్ని అలరించాలనే ఊహ ఆమెని కృంగదీసింది. సాంప్రదాయ సిద్ధంగా ఉన్న డ్రెస్ వేసి అత్యంత ఆధునికంగా మేకప్ చేసి మోచేతుల వరకు గాజులు, మెడలో బరువైన పతకం, చేతులు రెండూ కలుపుతూ విడదీస్తూ విచిత్రంగా మెడని ఊపుతూ తలకాయ పరికించి ఒళ్లంతా పులకింతగా జలధరింపజేస్తూ శకుంతల అర నిమిషంలో కంఠతా పట్టిన వాక్యాలను అలవోకగా చెప్పింది. ప్రోగ్రామర్ 2-3 సార్లు ఆమె దగ్గరకొచ్చి, భాష బాగుంది, ఎక్స్ప్రెషన్ కూడా బాగానే ఉంది, కానీ ఫీలింగ్ ఇంకా గాఢంగా ఉండాలి అని చెప్పాడు. ఆమె చేతనైనంత నటన చేసింది. 2 గంటల రికార్డింగ్ తర్వాత ఓకే అయ్యింది. డాక్టర్లు, రచయిత్రులు, వంటలక్కలు అందరూ ఆనందంగా అమ్మతనాన్ని అందరికీ పంచి తరలించారు. చివరగా అంతా బాగానే ఉంది, కానీ ఫీలింగ్ పలికించడంలో ఇంకా శ్రద్ధ వహించాలి అన్నాడాయన. ఫస్ట్ టైం కదా అంది వనజ. ఎస్ ఎస్ అంటూ తల ఊపి వెళ్ళిపోయాడు. వనజ షేక్ హ్యాండ్ ఇచ్చి, ఎల్లుండి కలుద్దాం, రేపు మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి, నువ్వు ప్రోగ్రాం మిస్ అవ్వకు, నాకు చెప్పాలి, బాయ్ అంది. శకుంతల బయటికొచ్చింది. కడుపులో మంటగా ఉంది, గుండెల్లో గుబులుగా, మనసంతా కలతగా ఉంది, దుఃఖంగా ఉంది. నెల్లాళ్ల క్రితం తన ఆలోచన, తన ఊహలు, ఆశలు వేరుగా ఉండేవి. ఒక్కసారిగా రంగురంగుల పూలవనం ఉప్పెనలో ఊడ్చిపెట్టుకుపోయినట్లుగా అయిపోయింది. ఆ రోజు శకుంతల ఇంట్లో నుంచి బయటికి అడుగు పెడుతూ ఉంటే తులసి అంటూ మహాలక్ష్మి ఆంటీ లోపలికొచ్చింది. వస్తూనే శకుంతల వైపు పరీక్షగా చూసి పరవశంగా కళ్ళు చిన్నవి చేసి, నీ ముందు ఏ సినిమా స్టార్ అయినా దిగదుడిపే అంటూ చూపుడు వేలు బొటన వేలు కలిపి సూపర్ అనే భంగిమ చూపించింది. ఆమె సిగ్గుపడి thank you aunty అని ఒక అడుగు బయటికేసింది. ఇంతలో తులసి లోపలి గదిలో నుంచి హాల్లోకి తొంగి చూసి, రావే లక్ష్మి అంది. బయటికెళ్లిన శకుంతల హాల్లోనే షోకేస్లో పెట్టిన అడ్రస్ కాగితం తీసుకునేందుకు మళ్లీ వచ్చింది. అప్పుడే ఆమె చెవుల్లో విచిత్రమైన మాటలు పడ్డాయి.
రోడ్డు మీద దొరికితే దొరికింది కానీ అందాల చందమామ లాంటి పిల్ల దొరికిందే నీకు అంది మహాలక్ష్మి. ఆ మాటలు అత్యంత స్వచ్ఛంగా స్పష్టంగా వినిపించడంతో అచేతనంగా అక్కడ అలా నిలబడిపోయింది శకుంతల. అబ్బో, కాస్త చనువున్న వాళ్లంతా అంటారు, ఆ పిల్ల అసలు మీ అమ్మాయిలాగే ఉండదు, మీ పోలిక ఎక్కడా లేదు అంటూ మురిపెంగా చెప్పింది తులసి. శకుంతల గుండెల్లో పెద్ద రాయి పడినట్లు బరువుగా అనిపించింది. నీ మొహం, నిజానికి హేమమాలినికి కూడా ఇంత అందమైన కూతురు లేదు. ఏ తల్లి కన్న బిడ్డో తెలీదు కానీ ఏ మహారాణియో కని పడేసింది అనిపిస్తుంది అంది మహాలక్ష్మి. శకుంతలకి పూర్తిగా విషయం అర్థమైపోయింది. సుమారు 5-6 ఏళ్ల క్రితం వివేకం మావయ్య వచ్చినప్పుడు మాటల్లో ఏదో అంది అందని అనుమానం వచ్చింది. కానీ వెంటనే అది పక్కకెళ్ళిపోయింది. షోకేస్లో బొమ్మ కింద పెట్టిన కాగితం తీసుకుంది. కానీ కన్నీళ్లు ఆగడం లేదు. అసలు తనెవరు? నాకు అమ్మ తులసి కాకపోతే తనని కన్న అసలు అమ్మెవరు? అదేగా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. తనని కన్న తల్లి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతే ఈమె తెచ్చి పెంచి తననింతదాన్ని చేసిందన్నమాట. ఆ క్షణంలో ఈమె పెంచిన తల్లి మీద ప్రేమ పొంగి పొర్లిపోవడానికి బదులు కన్ని వదిలేసిన కన్న తల్లి మీద కసి, కోపం ఉప్పెనలాగా పెరిగాయి. హాల్లో చప్పుడైతే వచ్చిన తులసి అక్కడ శకుంతలని చూసి కంగారు పడిపోయింది. దానికి తోడు కళ్ల నిండా నీళ్లతో వివర్ణమైన కూతురి ముఖం చూస్తే ఆమె మనసు తల్లడిల్లిపోయింది. నోట మాట రాలేదు. శకుంతల అక్కడే సోఫాలో కూలబడి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. బయటికొచ్చిన మహాలక్ష్మి సంగతి గ్రహించింది. తన వల్ల తప్పు జరిగిందని తెలిసి దాన్ని సరిదిద్దుకోవాలని తాపత్రయపడడం మొదలుపెట్టింది. శకు, అమ్మలు ఏమిటే అంటూ బుజ్జగించబోతే బోరుమంది ఆమె. ఇద్దరూ ఏం చెయ్యాలో తోచక తికమకపడ్డారు. చక్కగా అందంగా తయారై బయటికెళ్లబోతున్న శకుంతల 10 నిమిషాల్లో పాలిపోయిన ముఖంతో, చెదిరిన జుత్తుతో, కాటుక మరకల చెంపలతో వికారంగా తయారైపోయింది. మహాలక్ష్మి, తులసి అయోమయంలో అక్కడే ఉండిపోయారు. ఇద్దరు శకుంతలని బుజ్జగించి లాలించి నెమ్మదిగా అసలు సంగతి చెప్పక తప్పలేదు. ఏదో ఒక రోజున నీకు ఈ విషయం చెప్దామని అనుకున్నాను. ఏదో అలా గడిచిపోతూ వచ్చింది. ఇలా హఠాత్తుగా నువ్వు వినడం, విలవిల్లాడిపోవడం నాకెంతో బాధగా ఉంది. అయినా ఇందులోనే చేసిన తప్పు ఏం లేదు. నాకు పిల్లలు లేరు. అప్పుడు మేము బళ్ళారిలో ఉండేవాళ్ళం. తెలతెల వారుతూ ఉండగా వాకిలి తుడిచి ముగ్గు వేద్దామని తలుపు తీసిన నాకు పొత్తిళ్లలో నువ్వు కనిపించావు. ఆశ్చర్యంతో చూసి ఎత్తుకుని చుట్టూ చూశాను. ఎవ్వరూ కనిపించలేదు. మీ నాన్నని, అదే మా ఆయన్ని లేపి చెప్పాను. చుట్టుపక్కల వాళ్ళు లేచి హడావిడి చేశారు. పోలీస్ స్టేషన్లో అప్పగించమన్నారు. మేమిద్దరం మాట్లాడుకుని మా దగ్గరే ఉంచేసుకున్నాం. ఆ రోజే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి చూపించి మందులు అవి తీసుకున్నాం. అప్పటికి నీకు 10-12 రోజులు వయసుండొచ్చు. మీ నాన్న నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూశారు. మేమిద్దరమే ఉన్నప్పుడు నీ గురించే చెప్పేవారు. పోయేటప్పుడు కూడా నీ మాట చెప్పే ప్రాణం వదిలారు. తులసి కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఒక వారం రోజులు శకుంతల మామూలు మనిషి కాలేకపోయింది. మరో లోకంలోకి అడుగు పెట్టినట్లు, మరో జన్మ ఎత్తినట్లు ఆమెకు తరచూ అనిపించేది. అనుక్షణం తను అనాథ, పుట్టిన వెంటనే తల్లి తనని వదిలేసింది అనే ఆలోచనే వదలకుండా బాధించడం మొదలుపెట్టింది. తల్లి కంటే ప్రేమగా పెంచిన తులసితో తన బాధని పంచుకోలేక మదన పడిపోయేది. ఈ మాతృత్వం, తల్లి ప్రేమ, అమ్మతనం అనే భావజాలం ఒట్టి బూటకమని నా నమ్మకం. బిడ్డని కన్న తల్లి ఆ బిడ్డ కోసం ప్రాణాలు వదిలేస్తుందని, తన సుఖం, తన మానం, తన కోరిక, తన ఆశలు అన్నీ బిడ్డ కోసం వదిలేసుకుంటుందని చెప్పడానికి, వినడానికి బాగానే ఉన్నా అది నిజం కాదనిపిస్తుంది. బిడ్డని కని ఒక క్షణం కూడా వదలకుండా అంటి పెట్టుకుని ఆ పసిబిడ్డను సాకడం వల్ల ఒక అనుబంధం, ఒక అటాచ్మెంట్ ఉండి పిల్లల కోసం తల్లి పాటుపడుతుంది. అవి కూడా తన పరిధిలోనే. తన పరువు, తన సుఖం, తన వ్యక్తిత్వం, తన ఆశలు ఇవన్నీ పోగొట్టుకుని కాదు, అవి ఉన్నప్పుడే. అదే నిజం కాకపోతే ఇంతమంది పిల్లల్ని కని అక్కడా అక్కడ ఎందుకు వదిలేస్తున్నారు? పరిస్థితుల ప్రభావం అంటారు. అదే పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడే అన్ని ప్రేమలు తనాలు ఉంటాయి. పుట్టిన క్షణం నుంచి ఒక తండ్రి ఆ బిడ్డని అంటిపెట్టుకుని ఉచ్చలు తీసి, దొడ్డిగుడ్డలు మార్చి, ముడ్డి కడిగి, పాలు పట్టి, ఏడిస్తే ఊరడించి, జోకుట్టి, భయపడితే గుండెల మీద చేర్చుకుని ధైర్యం కలిగించి అన్నీ చేస్తే ఆ తండ్రికి బిడ్డ మీద అమ్మతనం, మాతృత్వం మరేదో మరేదో అన్నీ కలుగుతాయి. కనడం అనేది ఒక మెకానికల్ ప్రక్రియ. దాన్ని ఆకాశానికి ఎత్తనవసరం లేదు, నిర్లక్ష్యం చేయనవసరం లేదు. ఒక స్త్రీ కడుపులో నుంచి బయటికొచ్చినంత మాత్రాన ఆ తల్లికి ఆ పిల్ల మీద ఎనలేని ప్రేమ ఉండాలని రూలేం లేదు. ప్రేమ ఒక అలవాటు, ఒక అనుబంధం, ఒక అటాచ్మెంట్ అంతే. ఆమె మాటలు నోరు తెరిచి వింటూ ఉండిపోయింది శకుంతల.
మీరు చెప్పేది నాకు నమ్మశక్యం కావడం లేదు. ఇన్నాళ్ళు వింటూ నమ్ముతూ వచ్చింది. ఒక్కసారి అబద్ధం అంటే ఆగింది. ఒక్కసారిగా నమ్మకు, నెమ్మదిగా ఆలోచించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నాకంతా అయోమయంగా ఉంది. శకుంతల అస్థిమితంగా తల ఊపింది. కేవలం కన్నందుకే ప్రేమ ఉంటుందంటే ఎప్పుడో 18 ఏళ్ల క్రితం నిన్ను కని వదిలేసిన నీ తల్లికి నిన్ను పెంచిన తులసి కంటే నీ మీద ఎక్కువ ప్రేమ ఉండాలి కదూ. అబ్బే, మా అమ్మకి అంటే నన్ను పెంచిన తల్లికి నేనంటే పంచప్రాణాలు. ఈ 20 రోజులుగా ఆమె చిక్కి సగమైపోయింది. అందుకే నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు మాను. ఈ జీవితంలో మనకి లభించేదే ప్రేమ. ఎక్కడో ఏదో పోగొట్టుకున్నావని అశాంతి పాలవ్వడం అజ్ఞానం అంటూ ఆమె శకుంతల వైపు చూసి స్నేహంగా నవ్వింది. ఆ నవ్వులో ఎన్నో అర్థాలు స్ఫురించాయి. స్త్రీ హృదయం సంస్థ కోసం పనిచేస్తున్న గార్గి మాటలు శకుంతల మీద ఎంతగానో పనిచేశాయి. 20 రోజులుగా తను అమ్మ మీద అలిగి లావణ్య రూంలో ఉండిపోయింది. ఎన్నిసార్లు అమ్మ వచ్చి బతిమాలినా వెళ్ళలేదు. కారణం తెలీదు. అసలు సంగతి తెలిసి లావణ్య తనని ఇక్కడికి తీసుకొచ్చింది. మబ్బు విడిపోయినట్లుగా ఉంది. వెంటనే గుండెల్లోని బాధను ఎవరో తొలగించినట్లు అనిపించింది. ఆడవాళ్లు మాత్రమే పిల్లల్ని పెంచగలరు, మగవాళ్ల వల్ల కాదు అని అందరూ అంటూ ఉంటారెందుకని అంది శకుంతల. పిల్లల్ని పెంచడం అంటే 24 గంటలు అదే పనిలో ఉండాలి. విసుగు విరామం ఉండకూడదు. చనుబాలు తల్లి దగ్గరే కదా తాగేది. అందుకని మొత్తం పని స్త్రీలకే అప్పగించారు. ఉత్తినే ఇస్తే వాళ్ళు ఎదురు తిరిగే అవకాశం ఉంది. నువ్వు బిడ్డ పని చెయ్యి అనొచ్చు. అందువల్ల స్త్రీతత్వం, మాతృత్వం, అమ్మతనం, మాతృప్రేమ లాంటి మాటలతో వాళ్ళని గారడీ చేసి పని చేయిస్తూ వస్తారన్నమాట. లేకపోతే ఉచ్చగుడ్డలు ఉతకడం, స్నానాలు చేయించడం, రోగాలు రొస్టులు వస్తే చూసుకోవడం పురుషుల మీద కూడా పడతాయి. అందువల్ల పిల్లల్ని పెంచే బాధ్యత తల్లులదేనని, ఆ పని వారే చేయగలరని నిర్ణయించి వదిలేశారు. పిల్లల్ని కని ఒకవేళ భార్య చనిపోతే మరొక భార్యని వెంటనే కట్టుకుని పిల్లాన్ని పెంచాలి కదా అని న్యాయం పలుకుతారు. బాగా ఆలోచిస్తే ఆడపని మగ పని అంటూ ఏమీ లేవు. ప్రయత్నిస్తే అన్ని పనులు అందరూ చేయగలరు. ఒకప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అన్నారు. ఇప్పుడది మారిపోలేదు. ఇంతకీ అసలు సంగతికొస్తే మనిషి ఆడైనా మగైనా తను ఈ ప్రపంచంలో బ్రతకడానికి అడ్డొచ్చిన వాటిని తొలగించుకుంటూ పోవడం సహజం. ఇక్కడ అమ్మకో న్యాయం, నాన్నకో న్యాయం లేదు. జరిగిపోయిన పాత కథని గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు. ఎవరు ఏ పని చేసినా వెనక ఉన్న బలమైన కారణాల్ని అర్థం చేసుకుంటూ పోవడమే మనం చేయాల్సిన పని. పెద్ద లెక్చర్ ఇచ్చి ఊపిరి పీల్చుకుంది గార్గి.
పిల్లలకు కూడా తల్లిదండ్రులతో కలిసి పెరిగితేనే వాళ్ళ మీద ప్రేమ, అనుబంధం ఉంటాయి. దూరంగా పెరిగిన పిల్లలకి తల్లిదండ్రుల మీద అనురాగం ఉండదని ఇప్పుడు అందరూ గోల పెడుతున్నారు. పిల్లలు పేరెంట్స్ నుండి దూరంగా ఉండడం వెస్ట్రన్ కల్చర్గా బాధపడిపోతున్నారు. ఎక్కడో ఉన్న తల్లిని ఏడాదికోసారైనా చూసి రావాలనే నియమం అది ప్రేమ, అనుబంధాలకి సంబంధించిన విషయం కాదు. ఇంకా మన దేశ సంస్కృతిలోకి పూర్తిగా వ్యాపించని ఈ అలవాటుని మనం ఎంతో ఉత్సాహంగా చేసుకుంటున్నాం. ఆమె ఆగింది. శకుంతల ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఎదురుగా ఆమె ఏవో పేపర్లు చూసుకుంటున్నారు. ఆమె చెప్పాల్సింది చెప్పేసినట్లుగా, నేను వెళ్ళొస్తానండి, మీ దగ్గరికి రావడం, మీ మాటలు వినడం నాకెంతో బాగుంది. ఇంకా ఎలా చెప్పాలో? ఏం చెప్పొద్దు, హాయిగా హ్యాపీగా ఉండు. పెద్ద వయసులో మీ అమ్మని బాధించకు, అప్పుడప్పుడు వస్తూ ఉండు అంది గార్గి. మళ్ళీ తలెత్తి, అవును రేపు టీవీలో నీ ప్రోగ్రాం ఉందిటగా, చూస్తాలే అన్నదామె చిరునవ్వుతో. అయ్యో మీరు చూస్తారా అదంతా? ఆగింది శకుంతల. గార్గి పెద్దగా నవ్వి, నువ్వేం చెప్పావని కాదు, ఎలా చెప్పావు అని అంది. లావణ్యతో కలిసి బయటికొచ్చిన శకుంతల స్వీట్లు పళ్ళు కొనుక్కుని ఆటో ఎక్కి బాయ్ లావణ్య అంది. రేపు లేస్తూనే ఒక పూల బొకే అమ్మ కోసం తెచ్చివ్వాలి అనుకుంది శకుంతల. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.